హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి వ్లాగ్ అయితే కాదు, నా రొటీన్ అయితే చూపించట్లేదు. నా హ్యాపీనెస్ని, ఒక చిన్న హ్యాపీ మూమెంట్ని నా లైఫ్లో జరిగింది నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎప్పటి నుంచో నా డ్రీమ్ అన్నమాట, నాకు చాలా కోరికగా ఉన్నది చిన్నప్పటి నుంచి కూడా, అది జరిగింది. అది నేను ఈ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలి అని అనుకొని ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంతకు ఏంటి నీకు అంత ఆనందం ఏమొచ్చేసింది అని అనుకోవచ్చు మీరు. ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక కోరిక ఉండేదండి. ఆల్రెడీ తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉండి ఉంటుంది. చిన్నప్పుడు ఏంటంటే అమ్మ ఉన్నన్ని రోజులు సెవెంత్ క్లాస్ వరకు కూడా నాకు నాకు అసలు ఏమీ తెలీదు. అంటే ఏమీ తెలియదు అంటే ఆ వయసులో ఎవరికి ఏమీ తెలియదని కాదు, అంటే ఇది కొనుక్కోవాలి, ఇది తెచ్చుకోవాలి, ఇది కావాలి అని కావాలి అని అడగడమే అంతే. అడిగిన వెంటనే అమ్మ అన్నీ కొనిచ్చేసేసేది. అసలు మా ఇంటి దగ్గర అయితే ఫ్యాన్సీ స్టోర్ ఉండేది, ఇంటి ఆపోజిట్ రోడ్లోనే, ఇల్లు ఇదైతే ఎదురుగుండా రోడ్లోనే ఉండేది. అక్కడికి వెళ్ళిపోయి స్టిక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్, క్లిప్పులు ఏవి కావాలంటే అవి నేను వెళ్ళి అన్నయ్యని అడిగి తెచ్చేసుకునేదాన్ని. అమ్మేమో తర్వాత బిల్ పే చేసేది. అలాగే బట్టలు, ఇంకా బోల్డ్ అన్ని బట్టలు అండి, ఎన్ని బట్టలు కొనేదో అసలు. ఇష్టమైన ఫ్రాకులు కావచ్చు, లంగాలు కావచ్చు, పట్టు లంగాలు అయితే కలర్ కాంబినేషన్స్ చెప్పి మరీ నేర్పించేది. నాకు బాగా గుర్తున్నది, ఆ ఏజ్లో గుర్తుండడం తక్కువ కదా, నాకు అంత ఎక్కువగా గుర్తులేదు, కానీ బాగా గుర్తున్నది ఏంటంటే మ్యాంగో ఎల్లోకి మెరూన్ కలర్ బార్డరు, దాని మీద పికాక్స్ తోటి జరీ పట్టు లంగా, దాని మీద మెరూన్ బ్లౌజ్, అది ఒక కుట్టించింది ఒక బర్త్డేకి. ఆ లంగా అయితే ఫ్రిల్స్ వేసి కుట్టిస్తే సెవెంత్ క్లాసు సిక్స్త్ క్లాస్ బహుశా కుట్టించింది. నేను అది టెన్త్ వచ్చాక కూడా వేసుకున్నాను నేను, నాకు అది అంత బాగా నచ్చేసి నేనింది. దాని తర్వాత ఇలాగా డ్రెస్సుల విషయంలో అయితే అసలు ఎప్పుడూ కాంప్రమైజ్ లేదు, బాగా కొనుక్కునేదాన్ని. అమ్మ అడిగిన వెంటనే కొనిచ్చేది. దాని తర్వాత వచ్చేసి నా ఫంక్షన్ జరిగింది. ఫంక్షన్ జరిగినప్పుడు ఇంకా గోల్డ్ విషయం, గోల్డ్ విషయానికి వస్తే మాత్రం అస్సలు ఎక్కడ డౌటే లేదు. చక్కగా టాప్స్ ఉండేవి ఇలా వేలాడుతూ, ఇప్పుడు కూడా నేను డైలీ పెట్టుకుంటాను కదా వేలాడే టాప్స్, అవి నా చిన్నప్పటి నుంచి అవే రెగ్యులర్ అనమాట. అవి నాకు అవి ఉండేవి. అంటే రౌండ్ ఫేస్ కదా, ఫేస్ రౌండ్గా పెద్దగా ఉంటుంది కాబట్టి వేలాడే కమ్మలు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పనని ఆ టాప్స్ అయితే అవి కొనేది, అవి పెట్టుకునేదాన్ని. అవి కాకుండా చిన్న దిద్దులు, చిన్నవి ఏమంటారు వాటిని, చిన్న చిన్నవి దిద్దులు ఉంటాయి కదా, అవి పెట్టుకునేదాన్ని గోల్డ్వి. అవి రెగ్యులర్గా పెట్టుకునేదాన్ని. పోగొట్టేదాన్ని కూడా అసలు, వెనక చీల పోగొట్టుకు రావడము స్కూల్ నుంచి వచ్చేటప్పుడు, పట్టీలు పెడితే పట్టీలు ఒక పట్టి పోగొట్టుకొని ఒక పట్టితోటి ఇంటికి వచ్చేదాన్ని, మళ్ళీ కొత్తవి కొనిచ్చేది. అలా ఉండేది. ఎప్పుడు కూడా లేకుండా అయితే ఎప్పుడూ లేదు. ఇంకా ఫంక్షన్కి ఇంకా ఫంక్షన్ చేస్తున్నారు అనగానే, ఫంక్షన్ అని తెలియగానే వెంటనే చైన్, అలాగే అమ్మకి వైట్ స్టోన్ ఉంగరము, అలాగే రెడ్ స్టోన్ ఉంగరము ఉండేది. అందులో వైట్ స్టోన్ ఉంగరం నాకు పెట్టింది. నాకు అప్పుడు అది చిన్నగానే ఉండి సరిపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి రింగ్ చైను కూడా వేసుకున్నాను ఫంక్షన్ అప్పటి నుంచి కూడా. అంటే నాకు ఎప్పుడు ఏంటంటే చూసిన వెంటనే కొనేసేసుకోవడము, ఏదైనా అడిగితే వెంటనే అమ్మ కొనిచ్చేసేసేది సెవెంత్ వరకు. అంటే తెలిసి తెలియని ఊహ టైములో నాకు అసలు అన్నీ జరిగిపోయాయి. దాని తర్వాత ఎప్పుడైతే అమ్మ బెడ్ మీదకి రావడము, అమ్మ హెల్త్ పాడవడము జరిగి టూ ఇయర్స్ తర్వాత అమ్మ అలా అయ్యింది కదా. హెల్త్కి అమ్మ ట్రీట్మెంట్ కోసం అని చెప్పి ఏంటంటే నాన్న మొత్తం అన్నీ ఒకటొకటి ఒకటొకటి అమ్మేస్తూ వచ్చారు. అంటే అప్పటికి ప్రాపర్టీ కూడా కొంచెం కొన్నారు ఇద్దరూను. నాన్న కూడా ఆటోలు అద్దెకిచ్చేవారు, అలాగే పనిచేసేవారు. అమ్మ కూడా ఎంప్లాయ్ కాబట్టి ఇద్దరూ కష్టపడి సంపాదించిన దాంతో నాకు తెలిసి అప్పట్లో ఊళ్ళో రెండు స్థలాలు అవి కూడా కొన్నారు. అప్పట్లో కలర్ టీవీ ఉంది అంటే వాళ్ళ ఇంట్లో అబ్బో గ్రేట్ అనమాట అన్నట్టుగా ఉండేది. మా ఇంట్లో కూడా కలర్ టీవీ, సోఫా ఉండేది. ఇంకా కొంచెం బాగుండేది ఫ్యామిలీ అంతా చక్కగా ఉండేది. ఇంకా అమ్మ హెల్త్ పాడైనప్పుడు అమ్మకి ఏంటంటే ట్రీట్మెంట్ కోసం అని చెప్పి నాన్న ఎవ్వరు ఎక్కడ తీసుకెళ్తే ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపిస్తే బాగా అవుతుంది అంటే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. కార్ మాట్లాడేసేసుకోవడం, అమ్మని తీసుకోవడం, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించడం అలా జరిగింది. అంటే డబ్బులు ఖర్చు అయితే అయ్యాయి కానీ మనిషి అయితే ఉండలేదు కదండి, ఇంకా మనిషి మిగల్లేదు, అలా జరిగిపోయింది. అప్పుడు ఏంటంటే ఇంకా అలా one by one one by one ఖర్చు పెట్టుకుంటూ పోతే బోల్డు డబ్బులు ఎన్నైనా ఖర్చు అయిపోతాయి. అదే జమ చేసుకోవాలంటే రూపాయి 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 కూడా కూడబెట్టి పెట్టి పెట్టి మనం ఒక వస్తువు కొనాలన్నా, ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా, స్థలమైనా ఇల్లైనా ఏదైనా చాలా కష్టపడాలండి. పోగొట్టడం మాత్రం చాలా ఈజీ. అది ఆరోగ్యానికి మేము అమ్మ హెల్త్ పరంగా అయితే నాన్న ఇంకా ఒకటొకటి అన్నీ తీసేయడం అయితే జరిగింది. ఆ తీసేసే క్రమంలో నాకున్న వస్తువులే కావచ్చు అన్నీ కూడా తీసేయడం జరిగింది. ఈవెన్ కాలి పట్టీలతో సహా కూడా తీసేశారు అన్నీ. దాని తర్వాత ఇంకా అలా అవుతూ ఉంటే తర్వాత చిన్న దిద్దులు ఒక్కటి పెట్టుకొని ఉండేదాన్ని, ఒత్తి చెవులతో ఉండకూడదు అని చెప్పేదాన్ని. ఇంకా అదే లాస్ట్. ఇంకా ఇంకా తర్వాత కొనింది లేదు, పెట్టుకుంది లేదు. అయితే అమ్మ చనిపోయిన తర్వాత నేను తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. తాతయ్య దగ్గర ఉండేదాన్ని. తాతయ్యకి ఏంటంటే అప్పుడు నేను నైన్త్ చదువుతున్నాను. తాతయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే తాతయ్య ఆడపిల్ల అలా ఉండకూడదు అని చెప్పి మళ్ళీ పట్టీలు కొనిచ్చారు. ఎప్పుడు కాలికి పట్టీలు అయితే ఎప్పుడూ ఉండేవి, పట్టీలు లేకుండా మాత్రం ఎప్పుడూ ఉండేదాన్ని కాదు. తాతయ్యకి అంత ఇష్టము, పట్టీలు కొనిచ్చారు. ఇంకా పట్టీలు వేసుకొని ఉన్నాను. తర్వాత ఇంకేం కొనుక్కోలేదు. అంటే అప్పటి నుంచి ఏంటంటే నా డ్రీమ్ అనమాట, ఏదన్నా డ్రెస్ ఇంకా తాతయ్యని అడిగి డ్రెస్
లైవ్ లైవ్ కాదుగా, ఒకసారి ఆపుతావా?
అర్జెంట్ ఫోన్ చేసుకో.
తాతయ్య దగ్గరకు వచ్చేసిన తర్వాత నైన్త్ క్లాసు, టెన్త్ క్లాసు అక్కడే చదివాను కదండి. అప్పుడు ఏంటంటే మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలని చెప్పి నచ్చినవి అన్నీ కొనుక్కోవాలి అంటే పిచ్చివైన కమ్మలు కానీ, ఏమన్నా మెడలో వేసుకునే గొలుసులు కానీ ఏవో ఉంటాయి కదా ఫ్యాన్సీ ఐటమ్స్, అలాంటివి లేదా డ్రెస్సులు కొనుక్కోవాలన్నా కూడా నా తాతయ్య అడిగితే కొనిస్తారు, కాదనైతే అనరు. కానీ నాకే అడగాలనిపించేది కాదు, నేను అడిగేదాన్ని కాదు తాతయ్యని. అలాగే ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతూ వచ్చేదాన్ని. అలా దాని తర్వాత ఏంటంటే ఇంకా ఇంటర్ కంప్లీట్ చేయడము అప్పుడు కూడా నాకు కుదిరేది కాదు. ఇంక మొత్తం మీద అయితే మ్యారేజ్ అయిన తర్వాత అత్తమ్మ ఎన్ని కొనిచ్చినా, మా వారు ఎన్ని కొనిచ్చినా కూడా నాకేంటంటే నా కోరిక, ఇప్పుడు నాకు ఒక డ్రెస్సే కానీ ఒక చీరే కానీ నచ్చింది, షాప్కి వెళ్ళాను, నేను అది చూశాను, చూసిన వెంటనే నాకు అది నచ్చేసిందంటే తీసుకోవాలి అనే నా కోరిక అండి. వెంటనే ఆలోచించకుండా అది ఎంతైనా సరే కొనుక్కోవాలి అనేది నా డ్రీమ్ అయితే ఉన్నింది. ఎందుకంటే చిన్నప్పుడు మనసులో పెట్టుకొని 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 అవన్నీ ఒక్కసారి ఏంటంటే నాకు నచ్చితే చూడంగానే నచ్చింది అంటే నాకు కొనివ్వాలి అనే ఫీలింగ్ నాకు బాగా ఉండిపోయింది మనసులో. అలాగేంటంటే తర్వాత వీళ్ళు మా వారు కొనిచ్చారు, కానీ నేను కూడా ఏంటంటే మన ఇంటి పరిస్థితులు మనకు తెలుసు కదా, అంత ఇదిగా నేను అడిగేదాన్ని కాదు. అంటే ఖచ్చితంగా నాకు కావాలి అని నేను అనేదాన్ని కాదు. అంత పెద్ద పెద్ద వస్తువులు కూడా నేను ఎప్పుడూ అడగలేదు. అంత కాస్ట్లీగా చీరలే కానీ ఇవే కానీ ఎప్పుడూ అడగలేదు. అడిగితే మాత్రం కొనిస్తారనుకోండి, కానీ నాకేంటంటే నచ్చింది అంటే చూసిన వెంటనే నచ్చితే నాకు అది ఆలోచించకుండా తీసేసుకోవాలి అనేది అయితే నా డ్రీమ్ అయితే ఉండింది. ఆ డ్రీమ్ ఏంటంటే ఫస్ట్ టైం ఎలా నిజమైందంటే ఫస్ట్ బట్టలు. <laughs> ఫస్ట్ నాకు బట్టల దగ్గర నుంచి స్టార్ట్ అయింది కదా. అయితే ఇన్స్టాల్మెంట్ మీద బట్టలు ఇచ్చే ఒక అంకుల్ వాళ్ళు వస్తారట ఆంటీ వాళ్ళ ఇంటికి, మేము రెంట్కుండే దగ్గర ఉన్నాయన్నారు. అక్కడ ఆ రోజు నేను అనుకోకుండా అక్కడ ఉండడము ఆంటీ వాళ్ళ ఇంట్లో, అప్పుడు ఆ చీరలు పట్టుకొని వాళ్ళు రావడము చూశాను. అయితే ఆంటీ అన్ని చీరలు చూస్తున్నారు, అన్నీ స్టార్టింగ్ థౌజండ్ రూపీస్ నుంచే ఉన్నాయి. ఇది ఎప్పటి మాటో తెలుసా, మా పెళ్ళైన కొత్తల్లో. అంటే అప్పుడు కరెక్ట్గా జీవన్కి వన్ ఇయర్ టూ ఇయర్స్ ఏమో అంతే జీవన్ అప్పుడు పుట్టి, అంటే ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్, దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ బ్యాక్ మాట అనమాట ఇది. ట్వెల్వ్ ఇయర్స్, టెన్ కూడా కాదు. అప్పుడు ఏంటంటే చూసిన వెంటనే ఆ చీర ఒకటి ఆయన చూపిస్తున్నారు, అన్నీ థౌజండ్ రూపీస్ నుంచి రేంజ్లో ఉన్నాయి. అంటే ఉప్పాడ చీరలు, బెనారస్ పట్టు అట్లా ఉంటాయి కదా, అలాంటి చీరలు. సరే నేను కూడా ఆవిడతో పాటు చూస్తున్నాను, తీసుకుంటావా భార్గవి అని అని అంటే ఆలోచిస్తున్నాను నేను, అమ్మో అంత రేట్ పెట్టి తీసుకుంటే ఈయన ఏమంటారో అరుస్తారేమో అని చెప్పి ఒక భయం అయితే ఉంటుంది కదా. నేను కొంచెం ఆలోచిస్తున్నాను, వద్దాంటి అని అంటున్నాను, అంటూనే ఉన్నాను. కానీ ఇంకా ఆయన one by one one by one చీరలు అన్నీ తీసి చూపిస్తున్నారు. చూపిస్తూ ఉంటే అప్పుడు ఫస్ట్ ఈ చీర అయితే చూపించారండి. ఇగోండి ఇది.
ఈ చీర తీసి చూపించగానే బెనారస్ శారీ ఏదో చెప్పారు దీన్ని. ఎంత బాగా నచ్చేసిందో నాకైతే చూడంగానే ఈ చీర నాకు భలేగా నచ్చేసింది. ఇది కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది బెనారస్ శారీ వస్తుంది, కానీ సాఫ్ట్గా ఉంటుందమ్మా, మీకు క్వాలిటీ మంచిది అని. నిజమేనండి, ట్వెల్వ్ ఇయర్స్ అయింది ఈ చీర కొనుక్కొని నేను, ఇంకా ఇప్పటికీ ఇదే షైనింగ్తో ఉంది. ఎంత బాగుందో అసలు, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది కలరే కానీ శారీనే కానీ. బ్లౌజ్ కూడా సూపర్గా వచ్చింది. ఈ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి ఇది చూసిన వెంటనే నాకు నచ్చేసి బాగా తీసేసుకున్నాను చటుక్కున. తీసేసుకొని ఆంటీ ఇది నేను తీసేసుకుంటాను నేను అని చెప్పి నా డ్రీమ్ ఫస్ట్ ఈ శారీ తోటి స్టార్ట్ అయ్యింది. తీసేసుకున్నాను, నచ్చిన చీర వెంటనే కొనేసాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ కదా, ఇన్స్టాల్మెంట్లో ఇస్తాను నేను అని చెప్పి మా వారికి ఇంక ఇంటికి వచ్చాక వరలక్ష్మి వ్రతం చీర, అది కూడా అమ్మవారికి ఎలాగో చీర కట్టిస్తాం కదా, చీర పెడతాం కదా అని చెప్పి ఇది ఫస్ట్ తీసుకున్నది. నేను ధైర్యం చేసి ఫస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీ తీసుకుందంటే ఇదే అని. అప్పటి వరకు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీ అయితే నేను ఎప్పుడు కొనలేదు. ఎంతసేపు థౌజండ్ అంతవరకే, five hundred, three hundred, thousand ఇలాగే కొంటూ ఉండేదాన్ని. అది దాటైతే ఎప్పుడు కొనుక్కోలేదు. ఫస్ట్ టైం అనమాట ఈ శారీ తీసుకుంది నేను. ఇంకా అది బాగా గుర్తుండిపోయింది, నచ్చిన చీర ఫస్ట్. ఇంకా దీని తర్వాత చాలా కొనుక్కున్నాను, మా వారు కొనిచ్చారు. నచ్చిన వెంటనే తీసేసుకోవాలి నాకు అలా, అది నా కోరిక. ఫస్ట్ బట్టల్లో అయితే తీరిపోయింది ఆ కోరిక. ఇంకా దాని తర్వాత వచ్చేసి చాలా చీరలు కొన్నాను, బట్టలు, డ్రెస్సులు కావచ్చు, చీరలు కావచ్చు, చాలా కొనుక్కున్నాను. షాప్కి వెళ్ళినప్పుడు అంత ఎక్కువగా కొనను, ఖర్చు చేయను, కాంప్రమైజ్ అయిపోతాను. కానీ మనసుకి ఏదో ఒక్కసారి ఒక్కటి నచ్చేస్తుంది అంటారు చూసారా, చూసిన వెంటనే కొనేసుకోవాలి అని చెప్పనని అనిపిస్తుంది. అది నాకు ఈ చీర ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది నిజంగా చెప్పాలంటే. ఇక అయ్యో ఇన్ని ఇన్ని సంవత్సరాలైనా కూడా నిజంగా చాలా బాగుందండి. ఇది అమ్మవారికి పెట్టి వరలక్ష్మి శుక్రవారం మళ్ళీ తర్వాత నేను కట్టేసేసుకున్నాను, బోల్డ్ సార్లు కట్టుకున్నాను. చాలా బాగుంటుంది ఈ చీర. ఈ చీరతోటి అంటే బట్టల్లో అయితే నాకు ఫుల్ఫిల్ అయిపోయింది నా డ్రీమ్. దాని తర్వాత వచ్చేసి తర్వాత షాప్కి అయితే వెళ్ళాము. అంటే గోల్డ్ కూడా ఉంటాయి కదా, గోల్డ్ అలా ఉండదు, అందరికీ ఉంటుంది కోరిక, ఆడవాళ్ళు అన్న తర్వాత ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది చూసిన వెంటనే కొనేసేసుకోవాలని. అది మన పరిస్థితిని బట్టి, ఇంటి వాతావరణం పరిస్థితులను బట్టి కూడా ఆలోచిస్తాం కదా. ఇప్పుడు ఏ గాజులో నచ్చాయని చెప్పిన దబ్బుకుని కొనేసుకోలేం కదా, అవి ఏ లక్షలో ఉంటాయి, లక్ష రెండు లక్షలు వెయిట్ని బట్టి ఉంటాయి. అంత కాస్ట్ పెట్టి కొనుక్కోగలమా లేదా అని ఆలోచిస్తూ ఉంటాము. అలాగే ఏంటంటే ఒకసారి సిల్వర్ షాప్కి వెళ్ళాం, నేను వదిన వాళ్ళు.
వెళ్తే ఏవో కొనుక్కోవాలని చెప్పి వెళ్తే చూసాము. అక్కడ వెళ్తే హ్యాంగ్ చేసి ఉంటాయి కదా, జస్ట్ డిస్ప్లేలో పెడతారు కదా. ఆ పెట్టినప్పుడు ఒక టాప్స్ అండి ఎంత బాగున్నాయో అసలు చూడంగానే. నేను ఎప్పుడు అంతకుముందు చాలాసార్లు నేను నా ఓన్గా నేను ఏమన్నా కొనుక్కోవాలని అయితే ఎప్పుడు వెళ్ళలేదు షాప్కి. అంటే నాకు వాటి గురించి అంత పెద్దగా తెలీదు. ఎవరైనా పెద్దవాళ్ళని తీసుకొని వెళ్తాను, అత్తయ్య వాళ్ళని తీసుకొని వెళ్తాను ఏమన్నా కొనుక్కోవాలంటే. ఎందుకంటే నాకు వాటి గురించి అంత తెలీదు, ఎలా మాట్లాడాలో కూడా తెలీదు అని చెప్పనని పెద్దవాళ్ళని తీసుకొని వెళ్తాను షాప్కి. అయితే ఎప్పుడు అలా ఎవరు కూడా అన్నా జతగా వెళ్ళేదాన్ని వాళ్ళకి, అంటే కంపెనీ కోసం వెళ్ళేదాన్ని. ఏదైనా నచ్చిన డిజైన్ చూసుకొని తెచ్చుకోవడానికి అలా వెళ్ళేదాన్ని. మా అత్తయ్య వీళ్ళు ఉన్నారు కదా, అలా వెళ్ళినప్పుడు చూసి అనుకునేదాన్ని, అబ్బా ఈ ఐటెం ఎంత బాగుంది కదా, ఈ ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి కదా, తీసుకుంటే బాగుంటుంది కదా అని నేను చాలాసార్లు అనిపించేది. కానీ ఎప్పుడూ ధైర్యం చేయలేదు. ఫస్ట్ టైం ధైర్యం చేశానండి. అందుకే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది ఈరోజు అయితేను. ఆ ఏంటో తెలుసా, సిల్వర్ షాప్కి వెళ్ళాం. యాక్చువల్లీ అది గోల్డ్ షాప్ కాదు, ఓన్లీ సిల్వర్ షాపే. ఆ షాప్లో అన్ని రకాల సిల్వర్ ఐటమ్స్ దొరుకుతాయి మనకి, ఇది లేదు అనడానికి లేదు, అసలు అన్నీ దొరుకుతాయి. అక్కడికి వెళ్ళాం వదిన వాళ్ళిద్దరూను నేను. వెళ్ళినప్పుడు టాప్స్ చూశాను, సిల్వర్వి టాప్సే సిల్వర్వి, మీకు కూడా చూపిస్తాను. అవి చూడంగానే నాకు చాలా బాగా నచ్చేసాయి. ఎంత అని చెప్పి ఇంకా అడిగితే వెయిట్ కాదు మేడం పీస్ రేటే అని చెప్పారు. చెప్తే వెంటనే నాకు బాగా నచ్చేసేసి తీసేసుకున్నానండి. ఇదిగోండి, ఇది సిల్వర్ బుట్టకమ్మలు. మామూలుగానే నాకు బుట్టకమ్మలు అంటే చాలా ఇష్టము, అందులోనూ సిల్వర్వి. కనిపిస్తుందా చూసారా, గ్రీన్ అండ్ వైట్ స్టోన్ అండి. ఇవి నాకైతే ఎంత బాగా నచ్చేసాయో చూసిన వెంటనే. యాక్చువల్గా ఇవి చిన్నొదినకి బాగా నచ్చాయి, తను తీసుకుంటా అంది. తను తీసుకుంటే తీసుకో వదినా పర్వాలేదు అన్నాను, తను తీసుకోలేదు. నువ్వే తీసుకోవే నీకు బాగున్నాయి అని చెప్పి, పైగా నేనైతే పెట్టుకొని చూసేసాను కూడా షాప్లో, నాకు అంత బాగా నచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఇంకా వెంటనే తీసేసుకున్నాను. చూసారు ఎంత బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చేసాయండి. ఈ కింద చిన్నది ఇలా గ్రీన్ కలర్ స్టోన్స్, మొత్తం వైట్ స్టోన్స్, సిల్వర్ స్టోన్స్ తోటి చాలా బాగా నచ్చేసింది నాకు. డిజైన్ కూడా సింపుల్గా బాగుంది. ఇంకా నచ్చేసింది అని చెప్పి ధైర్యం చేసి ఫస్ట్ టైం ఇంకా నచ్చిందని చెప్పి వెంటనే ఇచ్చేసేయండి అని చెప్పి తీసుకున్నాను. ఎప్పుడు అంత ధైర్యం చేయలేదు, వెంటనే ఇంకా ఎందుకండి.
ఎలా ఉన్నాయండి? చాలా బాగున్నాయి కదా. మొత్తం వైట్ స్టోను. అంటే ఇంక ఇది వెయిట్ కానీ తరుగు మజూరి అట్లా ఏం లేదని చెప్పాడండి. పీస్ రేటే మీకు పీస్ రేట్ పడుతుంది అని అన్నాడు. ఎంత తెలుసా ఇవి ఎంత ఉంటాయండి? మీరు గెస్ చేశారా ఎంత ఉంటాయో? ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఇవి. ఇక కలర్ పోదు, ఎప్పుడు ఇలాగే ఉంటాయి. సిల్వర్ ఐటము. పైగా బిల్ అట్టే పెట్టుకొని మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసినా మేడం ఫైవ్ హండ్రెడ్ అయితే మీకు రిటర్న్ వస్తాయి అని చెప్పాడు అతను. ఇంకా తీసేసుకున్నాను వెంటనే, అసలు ఇంకా అవన్నీ కూడా ఆలోచించలేదు. ఇంక వదిన వాళ్ళు కూడా నీ చాలా బాగున్నాయి భార్గవి, తీసుకుంటా అంటే తీసేసుకో అని అంటే వెంటనే బిల్ వేసేసేయండి అని చెప్పాను నేను. వీటికి ఆలోచించకుండా నేను ఫస్ట్ టైం అండి నేను పదిహేను వందలు ఖర్చు పెట్టేసేయడం. అసలు ఎప్పుడు అలా నా లైఫ్లో ఇప్పటి వరకు అయితే నేను ఎప్పుడు అలా ఖర్చు పెట్టలేదు. ఫస్ట్ టైం నచ్చిన వెంటనే కొనేసేసుకున్నాను. నా సెకండ్ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయిపోయింది. పదిహేను వందలకి కూడా ఇంత ఆలోచించాలా అంటే ఒకప్పుడు చాలా ఆలోచించేదాన్ని, ఇప్పుడు కూడా ఆలోచిస్తున్నాను. కానీ ఎందుకో ధైర్యం చేసేసాను వీటి విషయంలో మాత్రం. అంటే చిన్నప్పటి నుంచి నాకు కోరిక ఉండిపోయింది, ఒక వస్తువే కానీ ఒక డ్రెస్సే కానీ ఒక వస్తువే కానీ నచ్చిన వెంటనే కొనేసుకోవాలి అనే ఆశ నా మనసులో చాలా ఉండినది. దాన్ని ఎన్ని సంవత్సరాల్లో నేను అణిచేసుకొని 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 నాలో నేను చాలా దాన్ని అట్లాగే పెట్టేసేసుకొని అసలు బయటికి చెప్పకుండా ఎవరితోటి షేర్ చేసుకోకుండా నేను నాలో నేనే దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాను. అది ఈరోజు ఫుల్ఫిల్ అయిపోయింది నా డ్రీమ్. యాక్చువల్లీ ఇవి కొనుక్కొని చాలా రోజులు అయిపోయింది, చాలా నెలలే అయ్యింది. కానీ నేను ఎప్పుడూ ఎవరితోటి షేర్ చేసుకోలేదు. నాకే అనిపించింది ఎందుకు షేర్ చేసుకోకుండా ఉండాలి, నాకు ఇంత ఫ్యామిలీ ఉంది కదా, ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, చక్కగా మీతో షేర్ చేసుకుంటే నా హ్యాపీనెస్ని మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారేమో కదా, మీ సలహా కూడా నాకు ఇస్తారు కదా, నేను కరెక్టేనా కాదా, నేను నేను ఫీల్ అయింది కరెక్టా కాదా అని చెప్పానని. నిజంగానండి చాలా హ్యాపీగా ఉంది. దీనికి కూడా నేను మా వారికి అయితే బర్డన్ ఇవ్వలేదు ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా. ఇవి కూడా నేను ఎప్పుడు అప్పుడు కొంచెం కొంచెం దాచుకుంటూ ఉంటానని చెప్పాను కదా, అలా నేను దాచుకుంటూ ఉన్న అమౌంట్ తోటి వెంటనే టక్కుని కొనేసేసుకున్నాను నేను ఈ టాప్స్. ఎప్పుడైనా పెట్టుకుంటానులేండి, పెట్టుకున్నప్పుడు చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చేసాయి, సూపర్గా ఉన్నాయి. అసలు షైనింగ్ వైట్ స్టోన్ షైనింగ్ గ్రీన్ది చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా వేరే కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి వెరైటీస్ ఇందులో కూడా. కానీ నాకు ఇవే బాగా నచ్చేసాయి చూసిన వెంటనే, అందుకే తీసేసేసుకున్నాను. ఇంకా అది మీతో షేర్ చేద్దాము అంటే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయిందండి. బట్టల విషయంలోనే అయిపోయింది, అలాగే జ్యువెలరీ విషయంలో కూడా అయిపోయింది. కొన్ని ఆన్లైన్లో కొనుక్కునేవి చిన్న చిన్నవి వంద రెండు వందలవి కొనేసుకుంటూనే ఉంటాను. కానీ ఇవి కొంచెం వాల్యుబుల్ కదా కొంచెం, అందుకని చెప్పి కొంచెం స్పెషల్ కదా, అందుకే వీడియో చేశాను. ఎప్పటికీ నాకు కూడా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది నా హ్యాపీ మూమెంట్ అని చెప్పునని. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరిచ్చే లైక్ కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఎంత ఎన్ని లైక్స్ పెరిగితే నాకు వీడియో అంత వైరల్ అవుతుందండి. అంటే కొంచెం వీడియో స్ప్రెడ్ అవుతుంది, కొంచెం జనాల్లోకి వెళ్తుంది. యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుందండి లైక్స్ ఎక్కువ రావడం వల్ల, కామెంట్స్ ఎక్కువ రావడం వల్ల. వీడియో చూస్తున్న మీరందరూ కూడా తప్పకుండా లైక్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఓకేనా మరి? Thank you for watching. Bye bye.